Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number one twenty seven. Ram మాటలు తన మనసుని బాధ పెట్టడంతో చేస్తున్న పనిపై మనసుని నిమగ్నం చేయలేకపోయింది అవని. తన చేతిలో రౌండ్గా రాని లడ్డూని విసుగ్గా చూసి చేస్తున్న పని వదిలేసి అక్కడ నుంచి పరిగెడుతూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న అవనిని చూసి అందరూ రామ్ని చూశారు. తనలోని కోపం అణుచుకుంటూ అవనిని చూడలేదు రామ్. చూసినా మౌనంగానే ఉన్నాడు. తన పని కంప్లీట్ అయ్యి అన్ని క్లీనింగ్లు అయినా అవని కిందకి రాలేదు. టైం చూసిన రామ్ ఏడుస్తున్న కొడుకుని తీసుకొని పైకి వెళ్ళాడు. బోర్లా పడుకొని నిద్రపోతున్న అవనిని చూసి ఆమె పక్కన అభిని వదిలాడు. అవని ఎప్పుడంటే అప్పుడు నిద్రపోకపోయినా డెలివరీ ఎఫెక్ట్ అవని విషయంలో చాలా మార్పులనే వచ్చాయి. పాల కోసం అవని ఎదపైకి పాకేస్తున్న కొడుకుని చూసి నవ్వుతూ అంతలోనే నిద్రలోనే అవని అభిని దగ్గరకు తీసుకొని పాలు ఇవ్వడం చూసి సైలెంట్ అయ్యాడు రామ్. పాలు తాగేసిన తర్వాత అవని జుట్టు పట్టి పీకుతూ ఆమె చీరని లాగుతూ అవనిని నిద్ర లేపేశాడు అభి. అభి కన్నా ఏంటి నానా అంటూ పైకి లేచిన అవని ఎదురుగా ఉన్న రామ్ని చూడగానే జరిగిన గొడవ గుర్తొచ్చి మరోవైపుకి తిరిగిపోయింది. మోకాళ్ళపై పాకుతూ అమ్మ కోసం కష్టాలు పడుతున్న కొడుకుని చూడలేక రామ్ అవని పక్కన వాలి అభిని తన పొట్టపై కూర్చోబెట్టుకోవడంతో జల్లు కార్చుతూనే ఆ అంటూ రాగాలు తీస్తూ అవని తలపై వాలుతూ జుట్టు పెరుకుతూ ఆఖరికి అవనిని కూడా తన వైపుకు తిప్పుకున్నాడు అభి. సారీ నాన్న అంటూ అభిని తీసుకొని తనకు మరోవైపు వేసుకొని అటు పక్కకు తిరిగింది అవని. అటు గోడ ఉండడంతో బాబు పడతాడన్న భయం లేదు కానీ బాబుకి కింద వైపుగా తన తల కింద ఉన్న పిల్లో పెట్టి మళ్ళీ వెనక్కి వాలింది. కానీ పిల్లో లేని ప్లేస్లో రామ్ చేయి ఉందని అర్థమై అతని చేతి నుండి కిందకు జరిగి బెడ్పై తలపెట్టి పనుకుంది అవని. ఓవర్ చేయకు చంపేస్తా అని అవని చుట్టూ చేతిని వేశాడు రామ్. రామ్ చేతిని విసిరి కొట్టింది అవని. అవి అని కొంచెం పైకి లేచి అవని వైపు వంగిన రామ్ ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు ఆగకుండా కారడం చూసి ఏయ్ ఎందుకు ఏడుస్తున్నావే అని ఆమెని బలవంతంగా తన వైపుకి తిప్పుకున్నాడు. వదులు నన్ను అంటూ రామ్ నుంచి విడిపించుకోవాలని ట్రై చేసింది అవని. అవి కొడితే గోడ కతుక్కుంటావు అని అరిచి ఏడుస్తూ ముక్కెగదీస్తూ ఎర్రగా అయిన ఆమె మొహం చూశాక బాధగా అనిపించింది రామ్కి. విడిపించుకుంటున్న అవనిని గట్టిగా హత్తుకున్నాడు రామ్. నిన్నర్థం చేసుకునే వాళ్ళ దగ్గరికే వెళ్ళు అంది అవని ఏడుస్తూ. నువ్వు బాలు విషయంలో నిజంగా నన్ను అర్థం చేసుకోలేదే. మిగిలిన విషయాలలో నేను చెప్పకపోయినా అర్థం చేసుకునే నువ్వు ఈ విషయంలో నన్ను అర్థం చేసుకోలేదన్న కోపంలో అలా అన్నాను. అంతేకాని ఇంకేదో ఉద్దేశంతో కాదు అవి. నువ్వు నా ప్రాణమే. ఒక ఈ విషయంలోనే తప్ప ఇంకే విషయంలో అయినా నన్ను నాకన్నా బాగా అర్థం చేసుకొని నా కోసం బ్రతికావు. మా అమ్మ కదూ, ఏడవకే అని అవని కళ్ళు తుడవబోయాడు. ఏం అవసరం లేదు అంది రామ్ చేతులు తోసేసి అవని. అంతకు ముందు ఉన్న విసురు ఆమెలో ఇప్పుడు లేకపోవడంతో ఎక్కువ వాదించకుండా తనే వెళ్ళి ఇద్దరికీ భోజనం పైకి తీసుకొచ్చాడు రామ్. అప్పటికే నిద్రకు వచ్చేసి బెడ్పై బొమ్మలతో ఆడుతూ తూగుతున్న కొడుకుని చూసి ప్లేట్లు టేబుల్ పై పెట్టాడు. అవని మరోసారి పాలు ఇవ్వడంతో పది నిమిషాలలో నిద్రపోయిన కొడుకుని అవని ఒడిలో నుంచి ఎత్తి బెడ్పై వదిలి ప్లేట్ అవని చేతిలో పెట్టాడు. నాకు వద్దు అంది అవని ప్లేట్ పక్కన పెట్టేస్తూ. నా మీద కోపం ఆకలి మీద చూపించకు అవి, నీ హెల్త్ ముఖ్యంరా ఇప్పుడు అన్నాడు రామ్. అయ్యో మీ మీద కోపం నాకెందుకు, నేనెవరు అసలు, మీ మీద నాకు ప్రేమే లేదు, అలాంటిది కోపం ఎందుకుంటుంది అంది అవని. అబ్బా ఇదన్నీ గుర్తు చేసి మరీ దొబ్బుతోందిగా అనుకుంటూ ఆ ప్లేట్ తనే తీసుకొని అన్నం కలిపి అవని నోటి ముందు పెట్టి, నువ్వు త్వరగా తినేయాలి కదా అవి, ఈరోజు చూడు పది అయ్యింది టైము, ప్లీజే కోపమున్నా తర్వాత చూసుకుందాం అంటున్న రామ్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నాకు నువ్వంటే లెక్కలేదు, నీ మాటలన్నా విలువలేదు, నాకు నా పిల్లలే ముఖ్యం, నీ కోసం కాదు వాడి కోసం తింటాను అంటున్న అవని పెదవులను తన పెదవులతో మూసేస్తూ ప్లేట్ పక్కకు పెట్టేశాడు రామ్. విసురుగా రామ్ని వెనక్కు తోసింది అవని. చంపేస్తానే ఇంకో మాట మాట్లాడినా, నువ్వేంటో నాకు తెలుసు, ఏదో కోపంలో అన్నాను, దాన్ని పట్టుకొని ఇలా సాధించకు. నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా, ప్రేమించకపోయినా, వద్దనుకున్నా నిన్ను వదలను. నాకు ఎవరూ వద్దు, నువ్వు చాలు. I love you అవి. ఈ వర్డ్స్ చాలాసార్లు చెప్పి ఉండొచ్చు, బట్ ప్రతిసారి నేను మొదటిసారిలాగే ఫీల్ అవుతూ హార్ట్ఫుల్గా చెబుతాను.
నా ఫీలింగ్స్ అన్నీ నీక్కూడా తెలుసు. నీ కోపం పోయింది. అయినా ఈ ఉత్తిత్తి కోపాన్ని తినేశాక చూపించు. ఇంకా లేట్ చేయకు. మళ్ళీ వాడు రెండు దాటిందంటే నిద్రలేచేస్తాడు. కొంచెం తిని కాసేపు నిద్రపోమ్మా అంటూ మళ్ళీ అవని నోటి దగ్గర రామ్ అన్నం పెట్టడంతో నాకు నీకన్నా వాడంటేనే ఎక్కువ ప్రేమ. నీకోసం కాకపోయినా వాడికోసం తింటాను అని రామ్ చేతిలోని ముద్దని తినేసి తన ప్లేట్ తీసుకుంది అవని. కడుపుతో ఉన్నప్పటి నుండి అవని వేషాలు అన్నీ భరిస్తున్న రామ్కి అవనిని చూసి నవ్వు తప్ప కోపం రాకపోవడంతో తన ప్లేట్ని అందుకున్నాడు. తింటున్న అవని తలెత్తి నార్మల్ గానే రామ్ని చూసింది కానీ అతని మొహం నార్మల్గా ఉన్నా కళ్ళల్లో ఒకలాంటి అనీజీనెస్, తినడం కూడా పైపైనే వేళ్లతో కలుపుకొని తినడం చూసి వెంటనే ప్లేట్ని పక్కన పెట్టి రామ్ చేతిని పట్టుకొని తన వైపు లాక్కుంది. పెన్ షార్ప్నెస్ తక్కువే అయినా ఆ సమయంలో అవని క్వశ్చన్ తనని ఎంత బాధపెట్టి కోపం తెప్పించకపోతే అరచేతి మధ్యలో చర్మం చిట్లిపోయి దాని చుట్టూ ఎర్రగా పచ్చగా లైట్గా వాచి ఉండడం చూసి ఏంటిరా ఇది పంది అని అంటూ ఏడుస్తూనే కోపంగా అరుస్తున్న అవని నోటిని తన చేత్తో అదిమాడు రామ్. అరవకే, వాడు లేస్తాడు అన్నాడు కొడుకును చూసి. రామ్ చేతిని తోసేసి ఏంటి ఇది అని ఏడుస్తున్న అవనిని చూసి పైకి లేచి చేతిని కడుక్కొని తన ప్లేట్ అవనికి ఇస్తూ పెట్టు అన్నాడు. నాపై కోపమే కదా దానికి కారణం అంది అవని రామ్కి తినిపిస్తూ. నీ మీద కాదు, నీ మాటలపై కోపం. నీకు దూరంగా నేను ఉండను, ఉండలేను. మన విషయం వేరు, వాళ్ళ విషయం వేరు. మన చేతికున్న వేళ్లే ఒకలా ఉండవు. అలాంటిది మనుషులు ఒకేలా ఎందుకుంటారు అవి అన్నాడు రామ్. బాలు చిన్ని మాట్లాడుకోవడం లేదంట. నేను ఈరోజు మార్నింగ్ చిన్నీని బలవంతం చేసి ఎందుకు అలా ఉన్నావని నా మీద ఒట్టేసుకుంటే అప్పుడు చెప్పింది చిన్ని. వాడు అక్కడ ఉన్నంతవరకు ఫోన్ కూడా చేయొద్దు అని ఒక పిచ్చి కండిషన్ పెట్టి వెళ్ళాడంట. వాడి మీద కోపం, చిన్ని బాధ కలిపి నీ మీద చూపించా అంది అవని బాధగా. సరే ఇక ఏడవకు, ఈ రోజంతా ఏడుస్తూనే ఉన్నావు అని అవని కూడా తినడం కంప్లీట్ చేసే వరకు ఇంకే విషయం గురించి మాట్లాడలేదు రామ్. బాబుకి క్లాత్ కప్పుతున్న అవనిని తన ఒడిలోకి తీసుకొని చుట్టూ చేయి వేశాడు రామ్. రేపు హాస్పిటల్కి వెళదాం అంది అవని అతడి చేతిని చూస్తూ.
ఓకే వెళుదాం అని అవని ఫేస్ తన వైపు తిప్పుకొని చిన్ని బాధపడుతుంది అంటున్నావే, చిన్నితో మాట్లాడకుండా ఉంటున్నందుకు వాడికి లేదా ఆ బాధ అన్నాడు రామ్. మరి వాడికి అంత బాధపడ్డం ఎందుకు, ఫోన్ చేసి చిన్నితో మాట్లాడొచ్చుగా అంది అవని. వాడి బాధ కూడా అదేనే, అంత బాధపడి తనని అంత దూరం పంపడం ఎందుకు అని. వాళ్ళ రీజన్స్ వాళ్ళకి ఉంటాయి అవి. చిన్ని కూడా నీకు వాళ్ళ గొడవేంటో క్లియర్గా చెప్పలేదు కదా. ఎవరి పర్సనల్ లైఫ్, లవ్ లైఫ్ వాళ్ళది. నేను వాడి కెరియర్ గురించి, లైఫ్ గురించి పట్టించుకుంటా. అలా అని అన్ని మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయ్యి నా అభిప్రాయం రుద్దను వాడి మీద. చిన్ని ఏమీ చిన్న పిల్ల కాదు. She is strongest girl. ఈ మధ్య శివాంష్ని చూసి ఎమోషనల్గా వీక్ అయ్యింది కానీ తను చాలా స్ట్రాంగ్. చూద్దాం కొన్ని రోజులు, వాళ్ళ గొడవ సీరియస్ అయితే మనం అప్పుడు ఇన్వాల్వ్ అవ్వచ్చు. ప్రతిదానికి మనం మధ్యలో వెళ్ళకూడదు. అర్థమైందా అని రామ్ అనడంతో సరే అని తల ఊపింది అవని. ఇక ఆ మొహం మార్చు, మనకు ఇవన్నీ మామూలే కదా అని చెప్పి అవును రేయ్ అనడం మానేశావేంటే ఇన్ని రోజులుగా అని రామ్ అడగడంతో రామ్ చేయి చూడగానే తను రేపంది అని తిట్టడం గుర్తు చేసుకొని ఫ్లోలో వచ్చేసింది అంది అవని. నేను అడిగింది అది కాదు, ఎందుకు అలా పిలవడం ఆపేశావు అన్నాడు ఆమె చెంపపై చేయి వేసి. నలుగురి మధ్యలో నీకు రెస్పెక్ట్ లేకుండా పిలవాలనిపించలేదు రామ్ అంది అవని. నలుగురి మధ్యలో వద్దులే కానీ మనం ఉన్నప్పుడు కూడా పిలవడం ఆపేశావు. నువ్వు అలా పిలిస్తేనే నాకు హ్యాపీగా ఉంటుందవి. ఆ పిలుపులో ఉన్న దగ్గరితనం నాకిప్పుడు దూరమైపోయిందనిపిస్తోంది అన్నాడు రామ్. మంచిది, ముందు దానికేదైనా పెట్టు అంది చేయి చూపిస్తూ అవని. షెల్ఫ్లో ఆయింట్మెంట్ ఉంది చూడు, తీసుకురా అని ఈవినింగ్ నుంచి ఉన్న నొప్పిని ఇప్పుడొచ్చినట్టు ఫీలైపోతూ పెయిన్ కిల్లర్ వేసుకున్నాడు రామ్. రామ్ని తిడుతూనే నిద్రపోయిన అవని కొడుకు ఏడుపుకి మెలకువ వచ్చి చూసింది. అప్పటికే రామ్ లేచి బాబుని ఎత్తుకోవడం చూసి నిద్ర వదిలించుకొని లేచింది. తెల్లవారుజామున వరకు కొడుకుతో జాగారం చేసి మరో రెండు గంటలు నిద్రపోయి లేచేశారు. ఇద్దరూ ఫ్రెష్ అయ్యాక రామ్ అరచేయి ఎక్కువగా వాచిపోయి రక్తంలా గడ్డకట్టి ఉండడం చూసి ఏడుస్తూ, తిడుతూనే రామ్ని రెండేసి ఇంట్లో అందరి దగ్గర తిట్టించి తను కూడా లక్ష్మి దగ్గర తిట్లు తిని అభిని ఇంట్లో వాళ్ళకి అప్పజెప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళింది అవని.